హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఒక అద్భుతమైన ఒరుగు పిల్లతో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ చూడండి. కాకి డేగా మెట్టవాటం పిల్లతో మీ ముందుకు రావడం జరిగిందండి. దీని వయసు వచ్చేసి ఒక ఏడు నెలలు ఉంటుందండి. దీని వయసు ఏడు నెలలు ఉంటుంది. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుందండి. బరువు వచ్చేసి రెండున్నర నుంచి మూడు కేజీల దాకా ఉంటుందండి. టూ టాప్గా ఉంటుంది పిల్ల వచ్చేసి, మనం చెప్పడం కాదండి. చూడండి అండి, ఫుట్బాల్ బాడీ, రౌండ్ బాడీ అండి, సూపర్గా ఉంటుంది. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్ల, టూ టాప్గా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. సూపరు సూపర్ చూడండి, ముఖం కానీ వాటం కానీ బాడీ కరుసుగా చూడండి, సూపర్ ఉంటుంది పిల్ల వచ్చేసి. టూ టాప్గా ఉంటుందండి పిల్ల. కాకి డేగా కలర్ కూడా మంచి కలర్ అండి, అందరూ ఇష్టపడే కలరు, మంచి కలరు, టూ టాప్గా ఉంటుంది. చాలా రీజనబుల్ ధరకు ఇవ్వగల ఇవ్వాలనుకుంటున్నాను. దీని ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలండి. దీని ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చదవండి. టూ టాప్ క్వాలిటీ, అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ ఎక్కడ తగ్గేదేలే, అలా ఉంటుంది క్వాలిటీ. క్వాలిటీ ఇరగేసిద్దండి. మంచి మంచి లైన్ పిల్లండి ఇది, సూపర్గా ఉంటుంది. అసలు మనం చెప్పడం కాదు, చూడండి మీరే. ఫుట్బాల్ ఫుట్బాల్ బంతినట్టు ఉంటుందండి. టూ టాప్ రౌండ్గా ఉంటుంది చూడండి, బాడీ కూడా సూపర్ ఉంటుంది పిల్ల కానీ, ఆ మెడ సోపు కానీ ఆ తోక మట్ట కానీ చూడండి, టూ టాప్గా ఉంటుంది. ఏడు నెలల వయసు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి దయచేసి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి మాకు కావాలనుకుంటారో వాళ్ళు కాల్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది బ్రో, ఒక లైక్ కొట్టండి. Thank you.